Hello viewers, welcome back to Jaya's Teaching Techniques. So అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కొంచెం టెన్షన్తో ఉన్నారు. అయితే ఫైనల్కి అనేది ఈరోజు ఇస్తానని అన్నారు, మరి వచ్చే ఉండొచ్చు, లేదా పోస్టింగ్ ఇవ్వటం అనేది, డిఎస్సి ఇవ్వటం అనేది మాత్రం ఆగదు. మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఆగస్టు ఎండింగ్ కల్లా కూడా మీకు కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఓకే, అది జరుగుతుంది. సరే, ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఇంకొకటి ఉన్నది, అది చాలా చాలా ఇంపార్టెంట్ పని. ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి ఈ పని ఇంకొక ఎత్తు. ఎందుకంటే నేను చెప్పే ఈ పనే మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. అదేంటి ఫ్యూచర్ అంటున్నారు, జాబ్ వస్తే చాలు కదా అనుకుంటున్నారా? కాదండి, జాబ్ వస్తుంది. వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 16,000 మంది ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. అయితే ఈ జాబ్ వచ్చేటప్పుడు కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే, రేపొద్దున మనం జాబ్ చేసేటప్పుడు ఇబ్బంది పడకూడదు, అవును కదా? సో మరి అదేంటంటే చాలామంది ఈ జాబ్ ఫస్ట్ వచ్చేటప్పుడు ఎక్కడో ఒక దగ్గర జాబ్ వస్తే చాలు, ఎక్కడో ఒక దగ్గర సెలెక్ట్ అయితే చాలు అని అనుకుంటాం జాబ్ వచ్చే వరకు. ఆ తర్వాత అనుకుంటాం, అయ్యో ఇంత దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది ఏంటి, ఇంత లోపలికి ఉన్నదేంటి, అయ్యో ట్రావెలింగ్ సరిగ్గా లేదేంటి, ఇంత ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. పిల్లల్ని, హస్బెండ్ని, ఫ్యామిలీని, ఇంటిని వదిలేసి వేరే మండలానికి వెళ్ళిపోయి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి కూడా మనం ముందుగానే మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉండాలి. ఏంటి మేడం భయపెట్టేస్తున్నారు, రిజల్ట్ రాలేదు, మీరు అప్పుడే పోస్టింగ్ గురించి భయపెడుతున్నారంటే, మనం ఏదైనా సరే ఫేస్ చేయటానికి సిద్ధంగా ఉండాలి మనం. ఎందుకంటే జాబ్ అనేది, గవర్నమెంట్ జాబ్ అనేది రావటం అనేది చాలా చాలా అదృష్టం. కాబట్టి ఏ ప్లేస్కి వెళ్ళినా సరే మనము ఉండగలిగేలాగా ఉండాలి. ఒక మండలం వదిలి ఇంకో మండలానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో మరి ఇవన్నీ రాకుండా ఉండడానికి నేను చెప్పే ఈ సలహాని మీరు పాటించండి. నేను చెప్పిన గనక ఈ సూచన మీరు పాటిస్తే గనక ఖచ్చితంగా మీరు 90% సేవ్ అవుతారు. అదేంటంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైతే మాకు మంచి మార్కులు వచ్చాయి ఖచ్చితంగా జాబ్ వస్తుంది, లేదా 50-50లో ఉన్న వాళ్ళు కూడా నేను చెప్పిన ఈ సలహాని పాటించండి. ఏంటంటే ముందు ఆంధ్రప్రదేశ్ మ్యాప్ తీసుకోండి. ఈ ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో మీరు ఏ జిల్లా వాళ్ళు ఫస్ట్ అది నోట్ చేసుకోండి. మీ జిల్లా మ్యాప్ని తెచ్చుకోండి ఫస్ట్. మీ జిల్లా మ్యాప్ తెచ్చుకుని అందులో ఉన్నటువంటి మండలాలు ఎన్ని మండలాలు ఉన్నాయి అది ఒకసారి మొత్తం ఫ్రేమ్ అవుట్ చేసుకోండి. ఆ మండలాల్లో మీది ఏ మండలం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోండి. సో మీరు రేపొద్దున కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత వేకెన్సీస్ అనేవి చూపిస్తారు. సో ముందుగానే కూడా రిలీజ్ చేస్తారు ఒక్కొక్కసారి వేకెన్సీస్. దాన్ని బట్టి కూడా మనం ఒక ఆర్డర్ అనేది, ప్రయారిటీ ఆఫ్ ఆర్డర్ అనేది తీసుకుని మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ప్రయారిటీ ఆఫ్ ఆర్డర్ వేకెన్సీస్ చూపించినప్పుడు నాకు ముందు ఏ ప్లేస్ కావాలి, ఏ ప్లేస్ కావాలని ఒక ఆర్డర్లో పెట్టుకుని వెళ్ళినా సరే ఒక్కొక్కసారి మనం అనుకున్న ప్లేసులు ముందు వాళ్ళకి వెళ్ళిపోవచ్చు, ముందు వాళ్ళు కోరేసుకోవచ్చు. అప్పుడు మనం పెట్టుకున్న ప్రయారిటీ అనేది అయిపోతుంది. మరి అప్పుడు ఏం ప్లేస్ కోరుకుంటాము?
అక్కడ కొన్ని ప్లేసెస్ చూపిస్తారు ఖాళీలు, వేకెన్సీస్. అసలు ఆ ఊరే మనకు తెలియదు, ఆ మండలం కూడా మనకు తెలియదు. సో అలాంటప్పుడు ఎలాగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నాదే ఎగ్జాంపుల్, నా యొక్క మండలం నేటివ్ మండలం అనేది గుడివాడ మండలము. సో నాకు ఏంటంటే గుడివాడ నుంచి విజయవాడ వరకు రావటము, విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళటము, లేదా మచిలీపట్నం వెళ్ళటం, ఇంతవరకే ఈ రెండు రూట్లు తప్ప నాకు వేరే రూట్ అనేది తెలియదు. అలాంటిది ఒక్కసారిగా మండలాన్ని దూరాన్ని వదిలేసుకుని నేను దూరంగా చందర్లపాడు మండలంలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సో అసలు నాకు ఆ మండలం పేరు కూడా తెలియదు, ఫస్ట్ టైం విన్నాను. అందులో ఉన్న విలేజెస్ పేర్లు తెలియదు. అది మరి ఇలాంటప్పుడు కొంచెం చాలా కష్టంగా బాధగా కూడా అనిపిస్తుంది అనమాట. సో అట్లాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకుండా ఉండటానికి నేను చెప్పిన ఈ సూచన పాటించండి. మీరు మీ జిల్లా మ్యాప్ తెచ్చుకుని మీ జిల్లా మ్యాప్లో మీ మండలం ఎక్కడుంది పాయింట్అవుట్ చేసుకోండి. దాని పక్కన చుట్టుపక్కల మీరు ఏ ఏ మండలాల వరకు మీరు వెళ్ళాలనుకుంటున్నారు మీకు ఫస్ట్ ఒక ఆర్డర్ పెట్టుకోండి. మీ మండలంలో వస్తే ఓకే, మీ మండలంలో వచ్చినటువంటి ప్లేసెస్ని కూడా ముందు రేపొద్దున మీరు వేకెన్సీస్ ఇచ్చినప్పుడు అప్పుడు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా మీ మండలం వదిలేసి వేరే మండలానికి వెళ్ళాల్సి వస్తే ఫస్ట్ ఏ మండలానికి ప్రయారిటీ ఇవ్వాలి అది ఆర్డర్లో పెట్టుకోండి. ఆ పక్కన సరౌండింగ్స్లో ఏది దగ్గరగా ఉంది, మీ మండలం మధ్యలో ఉందనుకోండి, చుట్టూ ఉంటే కదా ఒక 5-6 మండలాలు. సో తర్వాత ఏ మండలానికి వెళ్ళాలి ఒకటో ప్లేస్ ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా ఏ మండలానికి వెళ్ళాలి రెండో ప్లేస్ ఇచ్చుకోండి. ఆ నెక్స్ట్ థర్డ్ ప్రయారిటీ ఇంకొక 3 మండలం. అలాగా మీరు ఏం చేస్తారంటే కనీసము మీ మండలం కాకుండా ఇంకొక 10 మండలాలైనా సరే ఒక ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఫెచ్చింగు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఏంటంటే చాలా ఎక్కువ దీనికోసం అంత కష్టపడాల్సిన పని లేదు. మీ మండలము మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 4-5 మండలాల వరకు చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి మీరు రేపు పొద్దున రోస్టర్లో ముందు ఉంటారు ఆర్డర్లో. సో మీకు ఎక్కువ ప్లేసెస్ చాయిసెస్ ఉంటాయి కోరుకుంటానికి. అలా కాకుండా కొంచెం తక్కువ మార్కులు వచ్చి లిస్ట్లో కొంచెం వెనక లాస్ట్లో ఉన్నారనుకోండి, మీరు కోరుకుంటాకి ముందు ప్లేస్లన్నీ అయిపోతాయి, మీరు చివరిలో ఉంటారు. అప్పుడు మీరు ఏం కోరుకుంటారు? సో తెలియని మండలానికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ముందుగానే ఒక చిన్న రీసెర్చ్ చేయండి. మీ చుట్టూ ఉన్న మండలాల్లో ఫస్ట్ ఏది ఇవ్వాలి, సెకండ్ ఏది ఇవ్వాలి, మీ థర్డ్ దేనికి వెళ్ళాలనుకుంటున్నారు, ఫోర్త్, ఫిఫ్త్, అలాగా కనీసం ఒక 10 మండలాలను ఆర్డర్లో పెట్టుకోండి. ఓకేనా? ఇంకా మీకు బాగా తెలిస్తే ఆ మండలంలో ఉన్నటువంటి వేకెన్సీస్ను విలేజెస్ను కూడా ఒక ఆర్డర్లో పెట్టుకోండి. ఏ ఏ విలేజ్ ఉంది ఏంటనేది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకి వేకెన్సీస్ లిస్ట్ రాలేదు కాబట్టి ఎక్కడ ఏ పోస్ట్ ఉందనేది తెలియదు కాబట్టి కనీసం మండలాలను ఒక ఆర్డర్లో చేసుకోండి. లేకపోతే రేపు మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఓకేనా? చాలామందికి వాళ్ళ నేటివ్ మండలము పక్క ఊరు వెళ్ళటమే తెలుస్తుంది, కానీ దూరమైన మండలాలకు వెళ్ళటం, అక్కడ రూట్లు ఎంత దూరం ఉంటుంది, ఎటు నుంచి వెళ్ళాలనేది కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే మనం ఒక పుట్టిన ఊరు ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తాం, లేదా అత్తయ్య వాళ్ళ ఊరు, ఇవే తిరగటం అలవాటు ఉంటుంది మనకి.
అంతే కదా, వేరే మండలాలు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఇది చూసుకోండి. ఇంకా కుదిరితే మీరు ఆ మండలంలో ఉన్న విలేజెస్ కూడా చూసుకోండి. విలేజెస్ ఏ విలేజ్ ఎంత దూరంలో ఉన్నది, హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కదా, సో ఆ హెడ్ క్వార్టర్కి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ ఎంత దూరంలో ఉన్నాయి, సో ఏది రూట్ బాగుంటుంది, ఏది వెళ్ళటానికి కన్వీనియంట్గా ఉంటుంది, బస్సు రూట్ ఉంటుంది, ఆటో రూట్ ఉంటుంది, ఇలాంటివి కూడా చూసుకోండి. ఏంటి మేడం ఇంత రీసెర్చ్ చేయాలా అంటున్నారు, చేస్తే మంచిది. ఎందుకంటే రేపు లైఫ్ జాబ్ వచ్చాక మీరు కొన్ని సంవత్సరాల తరబడి ఉండాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకుని నా మండలాన్ని వదిలేసి నేను ఇప్పుడు ఈ మండలానికి వచ్చేసాను, 15 సంవత్సరాలు అయ్యింది. మళ్ళీ నా మండలానికి వెళ్ళడానికి నాకు ఇప్పటివరకు అవకాశం లేదు. సో ఆల్మోస్ట్ ఇక్కడే సెటిల్ అయిపోయాం. సో లైఫ్ టర్నింగ్ పాయింట్ అయిపోతుంది. మన లైఫ్ని టర్నింగ్ చేసేసి ఒక మండలం వదిలి ఇంకో మండలానికి వచ్చేసే పరిస్థితి వస్తుంది. సో అలా కాకుండా మీరు ఒక చిన్న రీసెర్చ్ చేయండి. చేస్తే రేపొద్దున కనీసం ఓహో మనకి ఈ మండలం దొరకలేదు కాబట్టి నెక్స్ట్ ఈ మండలానికి వెళ్ళొచ్చు అని మనకి ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. సో మీరు ఇలా చేయటానికి ట్రై చేసుకుని రెడీగా ఉండండి. మీరు ఎందుకు మమ్మల్ని ఇలా టెన్షన్ పెడుతున్నారు ముందు ముందుగా ఇవన్నీ చెప్పంటే, మా టైంలో మాకు ఈ సజెషన్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు, మాకు ఈ సలహా ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా సొంత మండలాలు వదిలేసి దూర దూరంగా పనిచేస్తున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు. సో అలా కాకుండా మీరు ఒక రీసెర్చ్ చేయమని కోరుతున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మ్యాక్సిమం అందరూ బైక్ నడపడానికి ప్రయారిటీ ఇవ్వండి. ముఖ్యంగా లేడీస్ ఎవరైనా సరే బైక్ ఒకవేళ నడపటం రాకపోతే నేర్చుకుని ఉండండి లోపు. అది మీకు రేపొద్దున చాలా చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే బైక్ నేర్చుకుని ఉన్నట్లయితే కనుక మీరు దగ్గరలో ఒక 4-5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల వరకు కూడా మీరు బైక్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఏ స్కూలు కూడా మనకి వెళ్ళడానికి టైంకి, అంటే మనం టైంకి వెళ్ళిపోవాలి. ఆ టయానికి ఆటోలు ఉండకపోవచ్చు, బస్సు ఉండకపోవచ్చు, వెళ్ళడానికి ఇబ్బంది ఉండొచ్చు. కాబట్టి మనం ఓన్ వెహికల్ నడపటం వచ్చిందనుకోండి, మనం ఎవరి మీద ఆధారపడక్కర్లా. కాబట్టి ఖచ్చితంగా బైక్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేర్చుకోండి లోపు. ఇది ఒక నా యొక్క సలహా అని అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు నాకు బైక్ వచ్చు కాబట్టి నేను ఎవరి మీద ఆధారపడకుండా నేను టైంకి నా బైక్ వేసుకుని 12 కిలోమీటర్లు వెళ్తాను రోజు. సో అది ఇంత బైక్ లేదనుకోండి, అసలు నేను వెళ్ళే ఊరికి కనీసం ఆటో కూడా ఫెసిలిటీ సరిగ్గా ఉండదు. సో ఈ రెండు పనులు చెయ్యండి. అలాగే నేను డాక్యుమెంట్స్ రెడీ చేసుకోమని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సో ఇంకా ఏమన్నా డాక్యుమెంట్స్ ఉంటే కనుక పెండింగ్ అన్నీ తెచ్చుకుని పెట్టుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రేపు పొద్దున వెళ్ళిన తర్వాత ఏ ప్లేస్ కోరుకోవాలి, దాని మీద నేను ఇంకొక వీడియో చేస్తానంటే జెడ్పీస్ కోరుకోవాలా, మండలాలు కోరుకోవాలా, మున్సిపాలిటీ కోరుకోవాలా, గవర్నమెంట్ స్కూల్స్ కోరుకోవాలా, దేనికి ప్రయారిటీ ఇవ్వాలనేది ఇంకొక వీడియో చేసి పెడతాను. దాన్ని మీరు చూడండి, ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. సో ఈలోపు మీరు ఏ మండలం ఎక్కడ ఉంది, ఆ మండలంలో ఏ విలేజెస్ ఉన్నాయని తెలిస్తే కనీసం ఆ ఊరు పేరన్నా మన నోటికి వస్తుంది. సో రేపు పొద్దున వెళ్ళి అడిగినప్పుడు మనకి పలానా ఊరు, ఓహో నేను ఆ రోజు చూశాను, ఇది హెడ్ క్వార్టర్స్కి దగ్గరగానే ఉంది కాబట్టి ఇది మనం కోరుకోవచ్చు అని మనకు అర్థమవుతుంది.
లేదనుకో ఆ టైంలో అక్కడ మనకి ఉంటారు, అక్కడ యూనియన్ వాళ్ళు ఉంటారు, టీచర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు. కానీ వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఇది కోరుకోండి అని ఎవరు చెప్పరు. మీరు కోరుకోవాలి, మీరే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరిని మన వాళ్ళ లోపలికి ఎవరిని రానివ్వరు. సో అలాంటప్పుడు ఏంటంటే ఒక చిన్న ఒక రీసెర్చ్ చేసి దగ్గర పెట్టుకోండి. ఎవరైతే మేము 50-50లో ఉన్నాము, దగ్గర మార్కుల్లో ఉన్నాము, సెలెక్ట్ అవుతాము అనుకున్న వాళ్ళు. ఓకేనా guys? All the best, bye.